గౌరవ నారా లోకేష్ గారికి బేడ బుడగ జంగం సమస్య పరిష్కరించాలని కోరడం జరిగింది. ఈరోజు విజయవాడ ఉండవల్లి నందు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ విద్య శాఖ మంత్రివర్యులు గౌరవ నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ నందు నివసిస్తున్న బేడ బుడగ జంగం కులమునకు ఆన్లైన్ నందు మా కులమును పొందపరచలేకపోవడం వలనే విద్య, సంక్షేమ, పింఛన్ పథకాలకు అన్యాయం జరుగుతూ ఉన్నది కనుక ప్రభుత్వం తక్షణమే వీటికి న్యాయం జరిగే విధంగా చూడాలని కోరడం జరిగినది. మరియు గౌరవ రాజీవ్ రంజాన్ మిశ్రా ఎస్సీ వర్గీకరణ కమిషన్, జిల్లాల వారీగా సర్వే నియమించిన కమిషన్ నందు కూడా మా బేడ బుడగ జంగం
కులమును ఆ యొక్క కమిషన్ మా కులము కూడా పొందపరిచే విధంగా చూస్తూ మాకు న్యాయం చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు తాటికొండ బుగ్గ రాముడు విన్నవిస్తూ వినతి పత్రం సమర్పించగా, వీటిపై
స్పందించిన మినిస్టర్ గారు మీ జాతి సమస్య న్యాయం జరిగే విధంగా మా కూటమి ప్రభుత్వం ఉన్నదని తెలియజేశారు.